ఇది సెకండ్ పార్ట్ అయిన తర్వాత ఈరోజు థర్డ్ పార్ట్ మోస్ట్ ఇంపార్టెంట్. ఇప్పుడు లాస్ట్ వన్ వీక్లో ప్రకాశం జిల్లా మొత్తం ఏపీలో ఇది ఫెడెక్స్ స్కామ్ గురించి చాలా మందికి ఫోన్ కాల్స్ వస్తూ ఉంటున్నాయి. సో ఫెడెక్స్ స్కామ్ కానీ, డ్రగ్స్ ఇన్ పార్సల్ స్కామ్ కానీ, డిజిటల్ అరెస్ట్ స్కామ్ కానీ, దానికి చాలామంది జనాలు భయపడి డబ్బులు ఇచ్చి మోసపడే అవకాశాలు ఉన్నాయి. దానికోసం ఒక అవగాహన పరంగా ఒక పీపీటీని, దాంతోపాటు ఒక వీడియోని కూడా రిలీజ్ చేయడం జరుగుతుంది. సో ఇందులో ఈ ఈ డిజిటల్ అరెస్ట్ స్కామ్ కానీ ఫెడెక్స్ స్కామ్ కానీ ఏంటి, ఇది జస్ట్ ఒక వన్ మినిట్లో నేను చెప్తాను. జస్ట్ ఎవరొకరు కస్టమర్స్కి ఫోన్ వస్తుంది, ఫోన్ వచ్చి చెప్తారు, ఇది మీ పేరు, ఇది మీ ఆధార్ కార్డు, ఈ ఆధార్ కార్డ్ లింక్డ్ ఒక పార్సల్ బుక్ అయింది, ఆ పార్సల్లో డ్రగ్స్ ఉన్నాయి, ఆ డ్రగ్స్ ఉండడం వల్ల ఇప్పుడు మీ మీద క్రిమినల్ కేసు బుక్ చేసి మీకు జైలు పంపడం జరుగుతుంది. సో ఈ అన్ని ఫేక్ డాక్యుమెంట్స్లు పంపించి అక్కడ ఉన్న పార్టీ అయినా ఒక ఫేక్ పోలీస్ I card కూడా చూపిస్తారు. ఫేక్ పోలీస్ I card చూపించి కొన్ని సందర్భాల్లో ఆ వీడియో కాల్ కూడా చేసి వీడియో కాల్లో అక్కడ ఒక సెపరేట్ రూమ్ తయారు చేస్తూ ఒక పోలీస్ యూనిఫామ్ వేసుకుంటూ ఒక ఫ్రాడ్స్టర్ ఆ విక్టిమ్తో మాట్లాడతారు, విక్టిమ్ని ప్రెషరైజ్ చేస్తారు. ప్రెషరైజ్ చేసి మీరు దీనికి కొంత అమౌంట్ పే చేసి సెటిల్ చేసే వరకు మీకు ఇలాగే వీడియో కాల్ ముందు ఉండాల్సి వస్తుంది, మీరు ఇక్కడి నుంచి వెళ్ళకపోతే వెళ్తే ఇమీడియట్గా మీ మీద కేసు బుక్ అవుతుంది, మేము టీం పంపించి మీకు జైలు పంపిస్తాం. సో ఇందులో ఇంత ప్రెషర్ పెట్టడం వల్ల కొంతమంది భావిస్తారు అక్కడ వీడియో కాల్లో యూనిఫామ్ వేసుకొని పోలీసు వాళ్ళు ఉన్నారు, మొబైల్లో కొన్ని డాక్యుమెంట్స్ పంపడం జరుగుతుంది, కొన్ని ఐ కార్డులు పంపడం జరుగుతుంది, అన్ని అన్ని ఫేక్ డాక్యుమెంట్స్లు ఉంటాయి. సో దానికి లోబడి చాలా మంది భయపడి డబ్బులు ఇవ్వాల్సి వస్తుంది. సో దయచేసి అందరూ గుర్తుపెట్టుకోవాల్సిన ఏంటంటే, ఎవరైనా పోలీసు వాళ్ళు ఫోన్ చేసి మీకు మీ బ్యాంక్ డీటెయిల్స్ కానీ, మీ బ్యాంక్ అకౌంట్కి ఓటీపీ కానీ, పాస్వర్డ్ కానీ ఎప్పుడు కూడా అడగరు. దాని తర్వాత ఈ వీడియో కాల్లో పోలీస్ యూనిఫామ్లో వచ్చి మీకు ఇంట్లోనే అరెస్ట్ చేస్తాము, మీరు డబ్బులు పే చేసే వరకు, మీరు డబ్బులు పే చేస్తే ఇంట్లో నుంచి బయట పంపడానికి మీకు పర్మిషన్ ఇస్తాము, అలాంటి డిజిటల్ అరెస్ట్ అలాంటి ఏమి ఉండదు. సో ఇలాంటి ఏదైనా ఎవరైనా ఫోన్లు చేస్తే ఇమీడియట్గా లోకల్ పోలీస్కి తెలియజేయండి. ప్లస్ ఎవరు కూడా మీ బ్యాంక్ అకౌంట్ డీటెయిల్స్, పాస్వర్డ్ కానీ, ఓటీపీ కానీ అలాంటి ఎవరిని కూడా తెలియజేయకూడదు. Thank you.
ఇటీవల కాలంలో ఆన్లైన్ మోసాలు బాగా పెరిగిపోయాయి. కొత్త కొత్త మార్గాల్లో ప్రజలను బెండు కొట్టించి డబ్బులు కాజేస్తున్నారు కేటుగాళ్లు. జాబ్ పేరుతో కొందరు, ఇన్వెస్ట్మెంట్ పేరుతో మరికొందరు ఆన్లైన్ వేదికగా మోసాలకు పాల్పడుతున్నారు. తాజాగా మరో కొత్త తరహా మోసం దేశవ్యాప్తంగా చర్చనీయాంశమైంది. అదే ఫెడెక్స్ ఫ్రాడ్ కాల్. అసలు ఫెడెక్స్ స్కామ్ అంటే ఏంటి? మనకు సామాజిక మాధ్యమాల నుంచి సైబర్ నేరగాళ్లు ఆడియో కాల్ చేస్తారు. మీ పార్సిల్లో మీరు బుక్ చేసిన వస్తువులతో పాటు పలు మాదక ద్రవ్యాలు, నకిలీ పాస్పోర్ట్లు లేదా నిషేధిత పదార్థాలు ఉన్నాయని బెదిరింపులకు గురి చేస్తారు. తర్వాత మీ గురించి ముంబై సైబర్ క్రైమ్ బ్రాంచ్ ఫిర్యాదు చేస్తామని చెప్తారు. తగ్గట్టుగానే కాసేపటికి వేరే నంబర్ నుండి ముంబై సైబర్ క్రైమ్ నుండి ఉన్నత స్థాయి అధికారిగా మాట్లాడి భయాందోళనకి గురి చేస్తారు. తర్వాత స్కైప్ లాంటి యాప్లలో మానిటరింగ్ పేరిట గంటల తరబడి వీడియో కాల్ చేసి మీపై కేసు నమోదైందని, అది కొట్టేయాలంటే ఇంత మొత్తంలో చెల్లించాలని డిమాండ్ చేసి అమాయకుల నుండి డబ్బులు లాగుతున్నారు. సైబర్ క్రైమ్ సంబంధించిన ఎలాంటి నేరాలు జరిగినా మొదటి గంటలో ఒకటి తొమ్మిది మూడు సున్నా నంబర్కు ఫిర్యాదు చేయడం వల్ల నగదు బదిలీ కాకుండా ఆపవచ్చు అని, మీ నగదు మీకు చేరుతుంది అని పోలీసులతో పాటు బాధితులు తమ అనుభవాలను చెబుతున్నారు. ప్రజలు ముఖ్యంగా గుర్తుపెట్టుకోవాల్సిన విషయం ఏంటంటే, పోలీసులు కానీ ఏ ఇతర ఎన్ఫోర్స్మెంట్ ఏజెన్సీ ఎవరు కూడా ఫోన్ చేసి bank account details, bank card details, O T P మరియు ఇతర పర్సనల్ వివరాలు ఎట్టి పరిస్థితులు అడగరు. ఒకవేళ ఎవరైనా అడిగితే వారు సైబర్ నేరస్తులని గుర్తించండి. మిమ్మల్ని ఎవరైనా అరెస్ట్ చేయాలంటే తప్పనిసరిగా మీ లోకల్ పోలీసులకి తెలియపరచాలి. మీకు తెలియని వాళ్ళ నుండి వీడియో కాల్స్ వస్తే ఎట్టి పరిస్థితుల్లోనూ లిఫ్ట్ చేయకండి. మీకు ఏ విధమైన సహాయం కావాలన్నా దగ్గరలో ఉన్న పోలీస్ స్టేషన్ని సంప్రదించండి. ఇట్లు మీ ప్రకాశం పోలీస్. జై హింద్.
ఇప్పుడు మీరు డౌట్స్ అడగొచ్చు ఆ three subjects or any other subject. So ఒకటి, ఈ మొబైల్స్కి నార్మల్గా మీ అందరికీ మీరు క్లోజ్ చేయండి. ఇప్పుడు
గంటల తరబడి వీడియో కాల్ చేసి మీపై కేసు నమోదైందని, అది కొట్టేయాలంటే ఇంత మొత్తంలో చెల్లించాలని డిమాండ్ చేసి అమాయకుల నుండి డబ్బులు లాగుతున్నారు. సైబర్ క్రైమ్ సంబంధించిన ఎలాంటి నేరాలు జరిగినా మొదటి గంటలో ఒకటి తొమ్మిది మూడు సున్నా నంబర్కు ఫిర్యాదు.
ప్రకాశం పోలీస్ తరపు నుంచి ఒక స్పెషల్ హెల్ప్ లైన్ ఇది పెట్టుకోవడం జరుగుతుంది. దాంతోపాటు మన మొత్తం స్టేట్లో one four five zero zero ఇది డ్రగ్స్ గురించి, గాంజా గురించి ఎటువంటి ఏదైనా ఇన్ఫర్మేషన్ ఉన్నా మీరు ఇవ్వచ్చు. ఆ ఇన్ఫర్మేషన్ మీద త్వరితమైన కఠిన చర్యలు మేము తీసుకుంటాం. మీ ఐడెంటిటీ గురించి మాత్రం గోప్యంగా ఉంచుతాం. సో లాస్ట్ వన్ మంత్లోనే సిక్స్ కేసెస్లో ఆల్ ఫోర్ ప్లేసెస్లో గంజాయి గురించి కేసులు పెట్టుకోవడం జరిగింది. అట్ the same time ఇది ఇప్పుడు కొత్త కోణం అందులో దొరికింది. దానికోసం ఈరోజు మన డ్రగ్స్ ఇన్స్పెక్టర్ మేడం గారిని కూడా పిలవడం జరిగింది. కొత్త కోణం అంటే ఇప్పటి వరకు మత్తు మందులు అంటే ఓన్లీ గాంజా గురించి అందరూ రాసేవాళ్ళు, కానీ మార్కాపురంలో కంబంలో ఒక మత్తు మందులు అంటే స్లీప్ సిడేటివ్ డ్రగ్స్, ఆ సిడేటివ్ డ్రగ్స్ లో కూడా కొన్ని యూత్ ని అడిక్ట్ అయ్యి యూత్ అడిక్ట్ అయ్యి సిడేటివ్ డ్రగ్స్ కూడా లోబడ్డారు. సో దాని మీద కూడా పోలీస్ ప్లస్ డ్రగ్ ఇన్స్పెక్టర్ ఒక కంబైన్డ్ ఆపరేషన్ చేసి చర్య తీసుకోవడం జరిగింది. దాని గురించి మన డ్రగ్ ఇన్స్పెక్టర్ మేడం చెప్తారు. ఎలాగైనా సస్పిషియస్ కాల్ వచ్చినా, ఏదైనా సస్పిషియస్ కాల్ వస్తే మీరు అమౌంట్ ఇచ్చి మోసిపోతే సైబర్ నేరాల వల్ల ఇమీడియట్గా ఈ వన్ నైన్ త్రీ జీరోకి మీరు కాల్ చేస్తే ఆటోమేటిక్గా మీ బ్యాంక్ అకౌంట్ నుంచి వెళ్ళిన అమౌంట్ వేరే బ్యాంక్ అకౌంట్లో ఉన్నది ఫ్రీజ్ అయిపోతుంది. ఇమీడియట్గా రికవర్ చేసే అవకాశం ఉంటుంది.